నమస్కారం సార్, నా పేరు చైతన్య భారతి, ఎంపీపీఎస్ గర్ల్స్ రామన్నపేట, రామన్నపేట మండల్ నుంచి వచ్చాము. ఆ, మండల్లో best T L M first human body సిస్టమ్కి సెలెక్ట్ అయింది. నేను ఇది డిస్టిక్ ఎగ్జిబిట్ కోసము రావడం జరిగింది. హ్యూమన్ బాడీ సిస్టమ్ని నేను అక్కడ ప్రజెంట్ ప్రజెంటేషన్ చేయడం వల్ల ఆ, పిల్లలు అండ్ టీచర్స్ కూడా కొద్దిగా బాగా ఇంప్రెస్ అయ్యారు. ఫస్ట్ బాడీ ఎలా ఉంటుంది, బాడీ అసలు ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేయడము. దాని తర్వాత బాడీ లోపలికి వెళ్ళాక సర్క్యులేషన్, సర్క్యులేటరీ సిస్టమ్ అంటే ఏంటి, సర్క్యులేషన్ ఎలా జరుగుతుంది బాడీలో, ఆక్సిజనేటెడ్ ఉన్నటువంటి బ్లడ్ ఏంటి, డిఆక్సినేటెడ్ బ్లడ్ ఏంటి అనేది తెలుస్తుంది చెప్పడము. నెక్స్ట్ మజిల్ సిస్టము, మన బాడీ లోపల మజిల్స్ ఎలా ఉంటాయి, మజిల్స్ ఏంటి, ఎలా ఆ, ఉండడం వల్ల మనకి ఏం జరుగుతుంది అనేది, బాడీ ఎలా స్టిఫ్నెస్ ఉంటుంది అనేది తెలియజేయడము. ప్లస్ అలాగే లోపలికి స్కెలిటల్ సిస్టమ్ సార్. సో ఇది లేయర్ లేయర్గా మొత్తము చూపించడం జరిగింది. The ribs, then after lungs, lungs లోపల lungs external and internal. Next దాని తర్వాత హార్ట్, హార్ట్ లోపల ఇంటర్నల్ ఎలా ఉంటుంది. నెక్స్ట్ డైజెస్టివ్ సిస్టమ్ చెప్తూ liver, large and small intestine, stomach చెప్పడము. అలాగే దాని తర్వాత నెక్స్ట్ ఎక్స్క్రీటరీ సిస్టమ్ చెప్పేటప్పుడు కిడ్నీస్, కిడ్నీస్ యొక్క ఫంక్షనింగ్ చెప్పడము, హోల్ బాడీలో ఇలా స్కెల్టల్ సిస్టమ్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడము. అలాగే brain, skull, brain working system ఎలా ఏంటనేది చెప్పడం. మొత్తం ఇది ఓవరాల్గా skeletal system and organ system. ఇది మొత్తము fifth class E V S organ system అనేది internal and external organ system అనేది కవర్ అవుతుంది సార్.